హలో గైస్, మేము వచ్చేసాం. ఎక్కడికి వచ్చామా మీకు ఇంకొద్ది క్షణాల్లో రివీల్ చేస్తాను ఎక్కడికి అనేది. వచ్చేసాం మొత్తానికి అరుణాచలం నుంచి. పెడతా. Where is my next destination?
సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి nine six seven six two one two eight two seven.
So ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చామంటే ఇదేంటి నాకు అర్థం అవ్వట్లేదండి, చిరాకు చిరాకుగా ఉంది. కాకపోతే మీకు ఏంటనేది చూపిస్తాను. ఇలా వెళ్ళిపోతాను, నన్ను నన్ను వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోతాను. నేను ఒక ఏరియా చూపిస్తాను, మీకు ఏమైనా తెలిస్తే.
పట్టుకో ఇది.
పడకా.
ఒకసారి పట్టుకో, ఒకసారి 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 పట్టుకో.
లేదు, నేను ఒక ఏరియా చూపిస్తాను ఉండే.
ఆహా, ఒకసారి మళ్ళీ తీసుకుంటా.
ఆ ఏరియా మీకు ఏమైనా కనిపెడితే ఇది ఏ ఊరో చెప్పండి. గస్. ఇగో ఇదే ఈ ఊరు వచ్చాం. పోలీసుడిది కారు భలేగా ఉందండి.
B six B six.
ఇది ఏంటో తెలియట్లేదండి. ఈ ఊరికి ఎందుకు ఎంత ఫేమస్ అర్థం కావట్లేదు.
Rama Rama six.
వీడు ఒకడు టికెట్లు సీడింగ్స్ చంపేస్తాండ.
అగో అక్కడ కూడా ఫోటోలు బాగా వస్తాయి.
తీసుకుంటున్నారు అక్కడ, ఎందుకు తీసుకుంటున్నారు నాకు అర్థం కాలే. ఇదట దీన్ని ఫ్రెంచ్ కాలనీ అంటారట, దాన్ని ఫ్రెంచ్ కాలనీ అంటారట. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ ఊరు వచ్చానో. కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇచ్చేయండి ఏ ఊరు వచ్చాను. అమ్మో, నిన్నటి వరకు దేవుడి గుళ్ళకి వెళ్ళాం కదండి, ఎండ అనేది దేవుడు చూపించలేదు అసలు. ఎంత చల్లగా వర్షం పడిందో. అమ్మో ఇవాళ దోలు కట్టేస్తుంది, మామూలుగా లేదు.
Anyway, this is French colony. ఎక్కడుందో గూగుల్లోనైనా సెర్చ్ చేయండి, తెలిసిన వాళ్ళు కామెంట్ చేసేయండి. చూడండి, చాలామంది ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. అండ్ ఇలా అనమాట. మేము కూడా ఇక్కడ చాలా ఫొటోస్ తీసుకున్నాము. ఇదిగోండి, ఏకంగా కెమెరాలు, కెమెరా సెటప్లు అన్నీ తీసుకొచ్చేసి మరి తీసుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడ ఇక్కడ మెయిన్ ఏంటంటేనండి, ఇల్లుల్ని ఎత్తుక్కోవాలి. ఫ్రెంచ్ వాళ్ళు కట్టించిన ఇల్లు అటు ఇవన్నీ కూడానా. సో అందుకని ఏంటంటే ఇక్కడ ఇల్లుల్ని ఎత్తుక్కోవాలి. ఇల్లుల్ని ఎత్తుక్కొని ఫోటోలు మనం తీసుకోవాలి. ఎక్కడ బాగుంటుంది ఏంటి అని చెప్పేసి పలానా ప్లేస్ అని చెప్పలేము, పలానా ఇల్లు అని చెప్పలేము. మనకి ఎక్కడ బ్యాక్గ్రౌండ్ నచ్చితే అక్కడ ఫొటోస్ తీసుకోవడమే. దీన్ని అంతా కూడా ఫ్రీ ఈ ఈ స్ట్రీట్ మొత్తాన్ని కన్స్ట్రక్ట్ చేసింది ఫ్రెంచ్ వాళ్ళు అంట. అప్పటి నుంచి ఇల్లులు ఇలాగే ఉన్నాయంట. అందుకు దీనికి ఫ్రెంచ్ కాలనీ అని చెప్పారు. చాలామంది ఇక్కడ ఫోటోషూట్స్ కానీ షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇలా చాలామంది వస్తున్నారు, చేస్తున్నారు. బాగున్నాయి. కాకపోతే అంత వింత వింతగా కలర్లు కొంచెం వెరైటీ వెరైటీ కలర్స్తోని ఉన్నాయి. అది
ట్రావెలింగ్ చేరేటి
మే మామిడి పండు దొరికిందండి. ఇగో మామిడి చెట్టు. ఇక్కడ నుంచి మామిడి పండు దొరికింది. చెట్టు చెట్టునే పండిపోయి అక్కడి నుంచి పడింది అనమాట. బాగుంది, పట్టుకున్నా. సో ఆ ఊరు నుండి కూడా వచ్చేసాము. మేము నిన్న ఉన్నది పాండిచేరిలో అండి. ఈరోజు వచ్చింది చెన్నైకి వచ్చామన్నమాట. ఇప్పుడు చెన్నైలో ఈరోజు ఉండి రేపు మార్నింగ్ వైజాగ్ అనమాట. సో చెన్నైలో ఈరోజు ఏం చేస్తామనేది నెక్స్ట్ వ్లాగ్లో చూస్తారు. ఇది నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్ ఇప్పుడు ఇచ్చేసాను అనమాట. Okay, stay tune, don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. Okay, మొహం చూడు ఎలాగుంది, ఈవిడ చూడండి
వాలంటైన్
అందమైన
కదా.
అందంగా ఉంది మోహన్.
నెంబర్ వన్ నిద్ర మొఖం.
కానీ కానీ ఇక్కడ వైట్ హెయిర్ భలే ఉంటుంది. రైస్ లేదు, రైస్ వైట్ హెయిర్ చూపించు.
అలాగే పెడతాను. ఆడికి మాటి మాటికి అలాగ అనడం అలవాటండి. నోరిప్పితే బూతులు, ఏమైనా అంటే ఇవి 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 ఇవి.
నేనా
ఇవి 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 ఏట.
బూతులా?
ఏంటి అసలు మనిషి బాబోయ్.
ఇంకా మనం వేరే స్టేషన్ దగ్గర ఉన్నాం, నుంగంబక్కం.
కుక్క పంది కూడా బూతులేనా?
కుక్క పంది అంటావు నన్ను నువ్వు, నువ్వు కుక్క పంది అంటావా? అమ్మాయికి శుద్ధ పూస.
శుద్ధ పూస. నోరు నోరిప్పితే మూసినది కొంపే. అదిగో శుద్ధ పూస.
చీచీ గలీజోలు.
మరే గలీజు అనుకో.
ఇగో ఇది బూతు.
నువ్వే బూతు.
ఇది నన్ను నన్ను లిఫ్ట్లో తిట్టింది.
ఏమని తిట్టింది?
అమ్మో నాకు అలాంటివి మాట్లాడలేదు.
ఏమని తిట్టావే?
ఇది కూడా పట్టుకోలేవేంటి అన్నది.
అలా అన్నా.
అమ్మో! అది ఏదో మామూలుగా అంటే అది బూతులా వినపడిందండి.
ఆహా, మీరు మామూలుగా అంటే నాకు బూతులు వినపడతాయి, నేను మాత్రం బూతులే మాట్లాడను.
నువ్వు నోరిప్పితే బూతు కదా! ఇగో వీడు తెలిసిన వాళ్ళందరికీ తెలుసు ఈ నోరిప్పితే పెంట. ఓకే. ఎనీవే చెన్నై అయితే వచ్చేసాము. ఈరోజు ఇంకా
ఇంక రాలేదు.
ఎస్ ఎస్ చెన్నైలో ఉన్నాను.
రాలేదా?
ఎస్ ఎస్
ఎస్ ఎస్ చెన్నైలో ఉన్నా.
అలాగనే నన్ను అలాగ అంటే ఏదో ఒకటి అనుకొని ఉంటారండి.
గంటగా ఏదో ఒకటి అంటారు.
వనక్కం చెన్నై, వనక్కం చెన్నై.
ఇదే అలా
ఎగ్మోర్
చెన్నై వచ్చాము.
ఎగ్మోర్.
ఎగ్మూరు వచ్చామంటే చెన్నై వచ్చినట్టే ఇంకా.
ఎవరికి లాభం మీరు రావడం వల్ల అని కామెంట్ పెట్టాలంట.
ఏంటి మీరు వస్తే ఏంటి ఏం చేయమంటారు?
మీరు వస్తే ఇప్పుడు ఏం చేయాలి మేము? ఎవరికి లాభం?
పూల దండేసి దండం పెట్టమంటారా?
అదే కదా,
అది కాదండి, మన అప్డేట్స్ మామూలుగా చెప్తున్నాము దానికి.
ఎందుకు ఎందుకు ఏం చేసుకుని
ఎందుకు మేము ఏం చేయాలి? మీరు చెన్నై వస్తే మేము
చూడండి ఎన్ని మాటలు అంటున్నారు. మీ చాలామంది ఈ మీ మనసులో కూడా ఇలాంటి మాటలు ఉంటాయి కదా, నాకు తెలుసు.
ఎందుకు ఎక్కడ పెట్టుకోమంటావు చెప్పు?
ఒకసారి కామెంట్ డిసేబుల్ చేసి చూడండి.
ఎక్కడ పెట్టుకోమంటే అక్కడ పెట్టేసుకుంటా.
కామెంట్ ఎప్పుడు మన ఓపెనే.
మీరు డిలీట్ చేస్తారు కదా బూతులు వస్తే, అది డిలీట్ చేయకుండా ఉంచండి.
అడేమన్నాడు?
మీరు డిలీట్ చేస్తారు కదా బూతులు వస్తే, అవి డిలీట్ చేయకుండా ఉంచండి.
బూతులా? అలాగే ఇప్పుడు నాకు వేరే కనపడింది అది. అలాగే శుద్ధపూస చూడటానికి మాత్రం అమ్మాయికి చక్రవర్తి చిన్న గుంటలాగా ఉంటాడు కానీ అమ్మో. ఎనివే
ఎనీవే ఎందుకు ఏవే anyway why why which way?
ఏ ఉండు ఉంటావా?
ఇక్కడే ఉన్నాను, రన్నింగ్ ట్రైన్ దిగిపోతున్నాం ఏంటి?
ఈ యాక్సిడెంట్ ఇరవై నిమిషాలు అవుతుంది ఇక్కడ.
అయితే నేను పడుకుంటా. మంచిగా నిద్రపోతుంటే లేపి మరి నన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టి చూడండి అన్ని మాట్లాడుతున్నారు అసలు.
ఇంకా రెండు కిలోమీటర్లు ఉంది.
ఎనీవే వచ్చాం చెన్నై. ఈరోజు చెన్నైలో ఏం చేస్తాం?
కంటెంట్లో ఆరు ఎనీవేలు మూడు ఎస్లు మిస్
చెన్నై వచ్చాము. చెన్నై వచ్చిన తర్వాత వస్తాం.
రాలేదురా బాబు.
వచ్చిన తర్వాత ఈరోజు చెన్నైలో ఏం చేస్తాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో ఉంటుంది, చూసేయండి. ఓకేనా? మరి stay tuned, don't forget to subscribe our channel Vizag Lo
చేతి
World tyres.
Ma Lathakka.
రే ఏందిరా నువ్వు ఎంత కదిలేసింది, ఇరవై నిమిషాలు అన్నది.
Vizag Lo twelve tyres.
సరే బాయ్.